Hello hi welcome to in my kitchen official. Please subscribe, like, share చేయండి. ఈరోజు చాలా హెల్దీ అయిన మటన్ బోన్ సూప్ అండి. దీనికి మెక్క మేక బోన్స్ తెప్పించానండి. తెప్పించేసేసి బాగా శుభ్రంగా కడిగాను. కడిగేసి టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ స్టవ్ పైన కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్ తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలండి. ఆయిల్ వేడవ్వగానే వేసేసుకొని దీంట్లో మూడు మిరియాలు, మూడు యాలకులు, మూడు ఇలాచి ఇవి కూడా మూడు వేసేసుకోవాలి. దీంట్లో ఇంక ఎటువంటి గరం మసాలా అవసరం లేదండి మనకి. తర్వాత ఒక ఫైవ్ వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న మీడియం సైజు అల్లం తీసుకున్నానండి. ఇవి విడివిడిగా కట్ చేసి అన్న వేసుకోవాలి, లేదంటే దంచైనా వేసుకోవాలండి. విడివిడిగా వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకూడదు, ఇలాగే వేసుకోవాలి. తర్వాత వచ్చేసేసి పెద్ద సైజు మనము ఆనియన్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నామండి. ఇందాక కట్ చేసి పెట్టుకున్నవి పెద్ద సైజువి ఈ ఆనియన్ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక ఫైవ్ పచ్చిమిర్చి చుంచుకొని వేసుకున్నానండి. అందులో ఫ్లేవర్ వస్తుంది కాబట్టి తుంచి వేసేసాను, తుంచి వేసాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి, దోరగా కలిపేసుకోవాలి. కలిపి కొంచెం దోరగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒకటి పెద్ద సైజు టమాటో ముక్కలు, ఒక ఫోర్ సిక్స్ సెవెన్ నేను క్యారెట్ ముక్కలు తీసుకున్నానండి. ఈ క్యారెట్ ముక్కలు నా దాంట్లో చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి సిక్స్ సెవెన్ తీసుకున్నా. మీరు అయితే పెద్దవి రెండు క్యారెట్ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని తర్వాత కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు మటన్ కూడా వేసుకున్నానండి. ఈ మటన్ బోన్స్ కూడా వేసుకున్నాను. ఈ బోన్స్ వేసుకున్న తర్వాత చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలండి. మిరియాల పౌడర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసేసుకొని దీనిలో వాటర్ పోసుకోవాలండి. వాటర్ ఎలా అంటే నేనైతే ఒక ఫోర్ ఫోర్ గ్లాసెస్ పోసాను. కంపల్సరీ ఈ ముక్కలన్నీ నిండిపోయి కొంచెం వాటర్ పైకి రావాలండి. వాటర్ తక్కువైపోయినా మాడిపోతుంది, ఎక్కువైపోతే కుక్కర్లో మొత్తం పొంగిపోతుంది. కంపల్సరీ ఏ టెన్ విజిల్స్ దాకా రావాలి కాబట్టి వాటర్ చూసుకొని మంచిగా ముక్కలన్నీ నిండే మునిగేటట్టుగా పోసుకోవాలి. పోసేసుకొని తర్వాత ఇప్పుడు సాల్ట్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసేసి ఇప్పుడు కుక్కర్ మిజి ఒకసారి కలిపేసి కుక్కర్ది మూత పెట్టాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టేసేసి ఇప్పుడు విజిల్ పెట్టాలండి. ఇది ఈ ఈ విజిల్ కంపల్సరీ టెన్ విజిల్ రావాలి. ఇప్పుడు అయిపోయిందండి, టెన్ విజిల్స్ వచ్చినాయి. కుక్కర్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మీ మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. చూడండి అసలు చాలా చాలా బాగా ఉడి ఉడికిపోయింది. మళ్ళీ ఆ వాటర్ మనము చ ఒక త్రీ ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసేసుకున్నాం కదా, ఆ వాటర్ అంతా పోయిందండి, బోన్స్కి పట్టేసింది, ఎక్కడ మాడలేదు, చాలా మంచిగా వచ్చింది. తర్వాత మళ్ళీ మనం టూ గ్లాసెస్ లేదా త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. మనకు సూప్ ఎన్ ఎంత చేసుకుంటామో అనే ఐడియా ఉంటుంది కదా, దాని ప్రకారంగా తీసుకోవాలి. తీసుకొని దీంట్లో నేను రాగిపిండి ఒక టేబుల్ స్పూన్ రాగిపిండి వేసానండి. మీరైతే జొన్నపిండి ఉంటే జొన్నపిండి వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు చిక్కదనం కోసం అనేసి. నేను హెల్త్కి బాగుంటుంది కదా అనేసి రాగిపిండి వేసుకున్నానండి. ఒకవేళ ఏది లేకున్నా ఏది వేయాల్సిన అవసరం లేదు. ఇంకొక ఫైవ్ మినిట్స్ అట్లానే హై ఫ్లేమ్ మీద స్టవ్ మీద పెడితే కొంచెం వాటర్ దగ్గరకు వస్తే సూప్ బాగుంటుంది అంతే.
ఇప్పుడు ఇలా ఫైవ్ మినిట్స్ అలా వదిలిపెట్టేసేయాలండి స్టవ్ పైన. వదిలిపెట్టేసిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకున్నాను. చూసుకుంటే కొంచెం కారం లేనట్టు అనిపించిందండి. అందుకనే చిటికెడు కారపొడి వేసానండి. దీనికి ఎక్కువ వేసుకోకూడదు కారపొడి, జస్ట్ అలా టచ్ అయ్యేటట్టు వేసేసుకోవాలండి. చిటికెడు వేసేసాను. వేసి ఇప్పుడు ఇందులోకి టేబుల్ స్పూన్ వేయించిన ధనియాల పౌడర్ ఉంటుంది కదా, అది వేసానండి. వేయించిన ధనియా పౌడర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకొని దగ్గరికి రావాలండి. మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలిపెట్టేసేయాలి. ఇప్పుడు కలుపుకొని చూడాలండి. అంతే, సూపర్ సూపర్గా టేస్టీగా ఉన్న బోన్ సూపు చాలా హెల్త్కి చాలా మంచిదండి. మనకు అలసట అనిపించినా ఎప్పుడు అనిపించినా ఇలా చేసుకొని కనీసం మంత్లీ వన్ టైం అయినా తాగండి. చాలా ఎనర్జెటిక్ ఎనర్జెటిక్గా ఉంటుంది, బాడీ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి తాగి చూడండి. మనకి ఏమైనా జలుబు వచ్చినా ఫీవర్ వచ్చినా అన్నీ మాయమైపోతాయి. చాలా హెల్తీ బోన్ సూప్ అండి ఇది. ఇలా రెడీ చేసుకోండి. మీకు బోన్స్ అవసరం లేకపోతే వడగట్టుకొని పోసుకోవచ్చు, ఈ సూప్ తాగొచ్చు. నేనైతే బోన్స్ ఇష్టం కాబట్టి ఇలా పెట్టేశాను. కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోండి. ఇలానే కంపల్సరీ ట్రై చేయండి. మీకు బయట మేక బోన్స్ అంటే కూడా ఇస్తారు మార్ మార్కెట్లో. చాలా తీసుకొచ్చుకొని ట్రై చేయండి, కంపల్సరీ తాగండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి.